తర్వాత భగవంతుడి పట్ల అన్నిటికన్నా పెద్ద అపోహ, ఆయన మీద పడే నిందలు ఎక్కువగా ప్రకృతి సంబంధించిన ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడే పడుతూ ఉంటాయి. ఎక్కడైనా వరదలు కానీ భూకంపాలు కానీ ఇవన్నీ వచ్చినప్పుడు అప్పుడు భగవంతుడి మీద పడే నిందలు ఈ ప్రపంచంలో ఎవ్వరి మీద ఉండవు. దీనికి కూడా మన అవగాహన లోపమే కారణము. పరమాత్మనే ప్రకృతి వైపరీత్యాలు సృష్టిస్తాడు, ఆయన చేయకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది? మేము ఎన్నో పూజలు చేసినా కానీ పరమాత్మ మనల్ని కరుణించలేదు. తర్వాత పంటలు పండకపోవడము, వర్షాలు పడకపోవడము, పంటలు పండిన వరదల్లో కొట్టుకుపోవడము, వీటన్నిటికీ పరమాత్మనే కారణం అంటున్నాం. శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడైన తండ్రి ఈ రకంగా పిల్లలను దుఃఖ పెడతాడా? ఒకవేళ దుఃఖ పెట్టేవాడే అయితే భక్తి మార్గంలో ఎందుకైనా దుఃఖహర్త సుఖకర్త అన్నారు. ఒకవైపు పూజలు చేస్తున్నాము, ఇంకొక వైపు నిందలు కూడా వేస్తున్నాం. మంచి జరిగినప్పుడు మేమే చేశామంటున్నారు, చెడు జరిగినప్పుడు పరమాత్మే చేశాడంటున్నారు. సో ఈ ప్రకృతికి సంబంధించిన విషయంలో పరమాత్మ యొక్క పాత్ర ఏంటా అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన యొక్క ఆలోచన విధానం యొక్క మొదటి ప్రభావం మనసు మీద, రెండవది శరీరం మీద, మూడవది సంబంధాల మీద, నాలుగవది ప్రకృతి మీద. సో ఈ ప్రకృతి మీద మన ఆలోచన ప్రభావం పడినప్పుడు మన ఆలోచనలు కనుక తమో ప్రధానంగా, అంటే చెడు ఆలోచనలు, రాక్షస స్వభావాల, అసురీ సంస్కారాలతోటి కనుక, ఉదాహరణకి కామక్రోధ లోభమోహ అహంకారం, ఇందులో క్రోధాన్నే గనక తీసుకుంటే దీని యొక్క ప్రభావం ప్రకృతి మీద పడ్డప్పుడు ప్రకృతి కూడా మన పట్ల క్రూరంగా ప్రవర్తిస్తుంది. ఎప్పుడైతే మనం శాంతితోటి వ్యవహరిస్తామో దాని యొక్క ప్రభావం ప్రకృతి మీద పడ్డప్పుడు ప్రకృతి కూడా సతో ప్రధానంగా ప్రవర్తిస్తుంది. సో ఈ విషయాన్ని ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాము. దీన్నే మనం మాట్లాడేటప్పుడు అధర్మం పెరిగిపోతే వర్షాలు పడవు, అధర్మం ధర్మ మార్గంలో ఉంటేనే వర్షాలు పడతాయని అంటారు. సో ఇక్కడ ఈ ప్రకృతి యొక్క సహజ గుణం ఏంటా అన్నది తెలుసుకుంటే ఇంతకు దాంట్లో పరమాత్మ పాత్ర ఎంతవరకు ఉంది, దీన్ని ఏ రకంగా సరిదిద్దాలన్న విషయాన్ని కూడా మనము తెలుసుకోవచ్చు.